గత టెట్లో అడిగిన మోడల్ ప్రాబ్లం అండి. ఒక దుకాణదారుడు 60 రూపాయలు, 65 రూపాయలు కిలో చొప్పున రెండు రకాల టీ పొడులను కొన్నాడు. ఓకే, ఆ రెండింటిని కలిపి ఆ మిశ్రమాన్ని 68 రూపాయల 20 పైసలకి కిలో చొప్పున అమ్మగా అతనికి 10% లాభం వచ్చింది. అంటే 10% లాభం రావడం కోసం అతను 68 రూపాయల 20 పైసలకి అమ్మాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ రెండు రకాల టీ పొడులను ఏ నిష్పత్తిలో కలిపాడు? ఫస్ట్ ఇక్కడ మనము 10% లాభం దేని మీద వచ్చింది అంటే 68 రూపాయల 20 పైసలకు అమ్మితే, అంటే వాల్యూ ఎంత? 110% is equal to 68 రూపాయల 20 పైసలు. మనము 100% వాల్యూ కనుక్కోవాలి. సో 100 into 68.20 by 110 cancellation చేస్తే వాల్యూ ఎంత వస్తుందండి? 62 రూపీస్. అంటే 62 రూపీస్కి అమ్మాడనమాట. అమ్మాడు. బట్ ఆ రెండు పొడులను ఏ రేషియోలో కలిపాడు అనేది మనం కనుక్కోవాలి. సో ఇలా 60, 65, 62 డిఫరెన్స్ తీసుకుంటే ఎంత వస్తుందండి? 3 2, అంటే 3:2 రేషియోలో కలిపాడు.